Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. అలా కృష్ణ బుజ్జి వాళ్ళింటికి వచ్చేస్తారు. కృష్ణ ఎందుకో బుజ్జి మీద కోపంగా ఉంటాడు. కృష్ణ కోపాన్ని పోగొట్టడానికి బుజ్జి పడుతున్న పాటలు చూసి లోలోపల నవ్వుకుంటూ ఇంకా ఏం చేస్తుందో చూద్దామని పైకి గంభీరంగా ఉన్నాడు కృష్ణ. బుజ్జి తన చిట్టి బుర్రలో ఐడియా రాగానే అమలు చేయడానికి రెడీ అయింది. రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి బ్యాగ్ తీసుకుని వస్తున్న కృష్ణతో కృష్ణ గుడికి వెళ్ళి అటు నుంచి ఆఫీస్కి వెళ్దామంది రిక్వెస్టింగ్గా. కృష్ణ సరే అన్నట్టు తలూపి వెళ్ళి కారు తీశాడు. బుజ్జి లక్ష్మితో చెప్పి గుడికి బయలుదేరింది. గుడిలో ప్రదక్షిణాలు చేసి అర్చన చేయించింది ఇద్దరి పేరున. ఓవైపు వెళ్ళి కాసేపు కూర్చొని వెళ్దామన్న బుజ్జి మాటకి నువ్వు కూర్చో, నేను ప్రసాదం తెస్తా అని వెళ్ళాడు కృష్ణ. బుజ్జి కూర్చొని చుట్టూ చూస్తూ ఉంటే ఓ నడి వయసు ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయింది. అది చూసిన బుజ్జి పరుగున ఆవిడ దగ్గరికి వెళ్ళి పడిపోకుండా పట్టుకుని వచ్చి నీడలో కూర్చోబెట్టి పక్కనే ఉన్న ఆవిడ పూజ సామాగ్రిలోని కొబ్బరికాయను కొట్టి అందులో కొన్ని నీటిని కొంచెం తాగించింది ఆవిడ చేత. కాసేపటికి తేరుకున్న ఆవిడ బుజ్జి వైపు కృతజ్ఞతగా చూస్తూ చాలా thanks తల్లి అంటూ బుజ్జి తల నిమిరింది. బుజ్జి చిన్న స్మైల్ ఇచ్చి, ఏంటాంటీ ఉపవాసం ఉన్నారా, పక్కన ఎవరూ లేకుండా వచ్చారే, ఇలాంటి టైంలో మీకేమైనా జరిగితే ఎలా అంది ఆవిడ మొహంపై పట్టిన చెమటను తన చేతితో ఉన్న కర్చీఫ్తో అద్దుతూ. ఆవిడ మురిపెంగా బుజ్జి చేతిని తీసుకుని, ఏం చేయని తల్లి, నీలాంటి బంగారాన్ని నాకు ఇవ్వలేదే ఆ భగవంతుడు. ఇచ్చిన కొడుకు ఎప్పుడూ చదువు బిజినెస్ అంటూ తిరగడమే సరిపోతుంది. ఇక పెళ్లి చేసి కోడల్లో అయినా కూతుర్ని చూసుకుందామంటే ఆ ఆశ కూడా ఇప్పట్లో తీరేలా లేదు అంది నిరాశగా. అలా ఎందుకు అనుకుంటారంటే మీ అబ్బాయికి నచ్చిన అమ్మాయిని చూసి పెళ్లి చేయండి, మీ ఆశ తీరుతుంది కదా అంది నవ్వుతూ. అలా జరగాలని నాకు ఉంది, నా కోరిక నెరవేర్చమని ఆ దేవుడికి మొరపెట్టుకోవడానికే వచ్చాను అంటూ బుజ్జి వైపు తేరిపారా చూసి తన మెడలో ఉన్న తాళి కనపడక నీకు పెళ్ళయిందా తల్లి అని అడిగారావిడ. బుజ్జి ఊ అని తల ఊపుతూ, మా ఆయన నేను వచ్చామాంటీ, ఆయన ప్రసాదం తేవడానికి వెళ్ళారు అంటూ చుట్టూ చూసింది ఇంకా కృష్ణ రాలేదేంటని. ఓ అవునా అంటూ బంగారు బొమ్మలా ఉన్నావు, నీ మంచి మనసుకి మంచి అబ్బాయే భర్తగా వచ్చుంటాడులే అంది చిరునవ్వుతో. బుజ్జి సిగ్గుపడుతూ, అవునా ఆంటీ, తనకు నేనంటే చాలా ప్రేమ, నన్ను చాలా బాగా చూసుకుంటారు అంటుంది కృష్ణ ప్రేమను తలుచుకుంటూ. ఆవిడ నవ్వుతూ సంతోషంగా ఉండు తల్లి అని తలపై నిమురుతూ పైకి లేచి, నేను పూజ చేసుకుని వస్తాను తల్లి, మళ్ళీ ఆలస్యం అవుతుంది అని ముందుకెళ్ళి తిరిగి చూసి, నీ పేరు చెప్పలేదే అంది. మీరు అడగలేదు కదా ఆంటీ అని నవ్వి, నా పేరు చంద్రకళ, అందరూ చందు అంటారు, నా వాళ్ళు బుజ్జి అంటారు ఆంటీ అంది. ఓ అమ్మవారి పేరు చక్కగా ఉందిరా, నేను కూడా నిన్ను బుజ్జి అని పిలవచ్చా అంది నవ్వుతూ. అలాగే ఆంటీ, మీరు ప్రేమగా ఎలా పిలిచినా నాకు ఇష్టమే అంటూ బాయ్ ఆంటీ అంటూ కృష్ణ కనపడుతున్న వైపు వెళ్తున్న బుజ్జిని చూసి చాలా మంచి అమ్మాయి అనుకుని నాకు కూడా ఇంత మంచి పిల్ల కోడలుగా వస్తే చాలు స్వామి అని మనసులో దేవుణ్ణి వేడుకుంది. కృష్ణ నవ్వుతూ తన వైపు వస్తున్న బుజ్జి దగ్గరికి వెళ్ళి, సారీరా, అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంది, అందుకే లేట్ అయింది, ఆకలి వేస్తుందా అన్నాడు బుజ్జి ఫేస్ నీరసంగా కనపడుతుంటే.
అంటూ తలూపుతూ ప్రసాదం తీసుకుని మండపంలో ఉన్న ఒక చోట కూర్చుని తన చేతిలో ఉన్న ప్రసాదం తీసుకుని కృష్ణ నోటికి అందించింది. కృష్ణ నవ్వుతూ అందుకుని, నువ్వు తిను, నేను టిఫిన్ చేసి వచ్చాను, నువ్వే కదా తినకుండా వచ్చావు అంటూ తనకు తినిపించాడు. మొత్తం తినేసి చేతులు కడుక్కొని ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. వెళ్తున్న ఇద్దరిని వెనక నుంచి చూసిన ఆ నడి వయసు ఆవిడ, కృష్ణలా ఉన్నాడే, తన పక్కన ఉన్న ఉన్న అమ్మాయి ఎవరు అని తన ఫేస్ కనపడక ఎవరోలే అనుకుంది ఆవిడ. మీకు అర్థమైందా ఆవిడెవరో? ఆఫీస్లో బుజ్జి కనపడగానే శ్రావణి కాసేపు తిట్ల దండకం పాడి తర్వాత బుజ్జిని హక్ చేసుకుని, ఎంత భయమేసిందో తెలుసా, నువ్వు ఏమయ్యావోనని అంది కన్నీళ్లు పెట్టుకుంటూ. సారీనే, నిజంగా మిమ్మల్ని అందరినీ చాలా టెన్షన్ పెట్టానే అంది శ్రావణి కళ్ళు తుడుస్తూ. దీనికేం తక్కువ లేదు, చేసే తింగర్ పనులు చేసేసి అంటూ కసిరి, పద వర్క్ చూద్దాం, నీ వర్క్ నువ్వు పెండింగ్ పెట్టేసి మీ ఆయనే కాబట్టి ఏమనరు, నాకు వాచిపోతుంది చేయకపోతే అంటూ సిస్టమ్ ముందు కూలబడింది శ్రావణి. అంత లేదమ్మా, ఆయన వర్క్ విషయంలో నన్ను మీలానే ట్రీట్ చేస్తాడు కానీ ఎగ్జామ్షన్ ఏమి ఇవ్వడు, సెటైర్లు ఆపి పని చూడు అంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోయింది బుజ్జి. బుజ్జి ఆఫీస్లో ఉన్న విషయం తెలిసిన అభి తన కోసం ఆ ఫ్లోర్కి వస్తాడు. అక్కడ వర్క్ చేసుకుంటూ తను వచ్చింది కూడా పట్టించుకొని బుజ్జిని చూస్తూ, నీకు ఇంత శ్రమ ఎందుకు బేబీ, నువ్వు ఊ అనేలే కానీ ఈ ఆఫీస్ నీ చేతుల్లోనే పెట్టే ఉండేలా చేయనా అనుకుంటూ తననే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు అభి. బుజ్జి వర్క్ చేసుకుంటూ తనని ఎవరో చూస్తున్నారనిపించి చుట్టూ చూసింది. అక్కడ అభి తననే చూడడం చూసి అప్పటి వరకు ధైర్యంగా ఉన్న బుజ్జి మనసులో భయం స్టార్ట్ అయింది. ఏం చేయాలో తెలియక టెన్షన్తో బాడీ అంతా చెమటలు పట్టేశాయి. వెంటనే తన బ్యాగ్లో ఉన్న ఫోన్ తీసి కృష్ణకి మెసేజ్ చేసింది. అభి వచ్చాడు, ఇక్కడ ఉన్నాడు, నాకు భయంగా ఉంది కృష్ణ అని. వర్క్ చేసుకుంటున్న కృష్ణ మెసేజ్ టోన్ రాగానే ఓపెన్ చేసి బుజ్జి మెసేజ్ చూడగానే అభిపై విపరీతమైన కోపం వచ్చింది. గబగబా తన క్యాబిన్ నుండి బయటికి వచ్చి అభి బుజ్జిని అదే పనిగా చూస్తూ ఉంటే కోపంతో పిడికిలు బిగుసుకున్నాయి. రాజశేఖర్ గారు గుర్తు వచ్చి కోపం కంట్రోల్ చేసుకుంటూ అభి వైపు చూడకుండా తనని గమనించినట్టు, చందు నీకు మార్నింగ్ ఇచ్చిన ఫైల్ తీసుకొనిరా అని చెప్పి కళ్ళతోని లోపలికి వచ్చేయని సైగ చేశాడు. బుజ్జి కామ్గా లేచి చేతికి దొరికిన ఫైల్ పట్టుకుని లోపలికి వెళ్ళిపోతుంటే బుజ్జి చేతిని పట్టుకుని, నేను వచ్చినా నన్ను పట్టించుకోకుండా వాడు పిలవగానే వెళ్తున్నావా అంటాడు కోపంగా. బుజ్జి అతని చేతిని విదిలించి కొట్టి, మిస్టర్ అభి మీ లిమిట్స్లో మీరుండండి, నా జోలికి రావద్దు, మీ మంచి కోసమే చెప్తున్నా, దయచేసి నాకు దూరంగా ఉండండి అని దండం పెట్టింది. అభి రెండు భుజాలను నొక్కి పట్టుకుంటూ, ఏంటి బేబీ నా ముందు వాయిస్ పెంచి మాట్లాడుతున్నావు, నేనంటే భయం పోయిందా అన్నాడు. అవును, మీకెందుకు నేను భయపడాలి, తప్పు మీరు చేస్తూ మిమ్మల్ని చూసి నేనెందుకు భయపడుతూ ఉండడం, నా కోసం నా భర్త ఉన్నారు, మీకు భయపడాల్సిన పని లేదు అని విసురుగా కృష్ణ క్యాబిన్లోకి వెళ్ళిపోయింది బుజ్జి. అభి బుజ్జి అంత ధైర్యంగా తనని ఎదిరించి మాట్లాడుతూ ఉంటే తన అహం దెబ్బతింది. నాకే ఎదురు తిరుగుతుందా, లేదు నా మాట మీరకుండా నా కంట్రోల్లోకి తెచ్చుకోవాలి తనని అనుకుంటూ కోపంగా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. ఇదంతా సీసీలో చూసి చాలా కోపం వచ్చిన బుజ్జి అభిని ఎదిరించి, ధైర్యంగా మాట్లాడడం చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు కృష్ణ. బుజ్జి లోపలికి వెళ్ళి కృష్ణని గట్టిగా హగ్ చేసుకుని, నాకు అతన్ని చూస్తుంటే భయంగా ఉంది కృష్ణ అంది. కృష్ణ బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకుని తన గుండెలకి హత్తుకుని, భయం ఎందుకు, నేనున్నాను కదా నీ పక్కనే, ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ నేను చేస్తాను కదా, నువ్వు టెన్షన్ పడకు అంటూ బుజ్జి వెన్ను నిమురుతూ ధైర్యం చెప్పాడు. కృష్ణ మనసులో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ విషయం గురించి రాజశేఖర్ గారితో మాట్లాడి అభిని బుజ్జికి దూరంగా ఉండేలా చూసుకోవాలి శాశ్వతంగా అని ఆలోచిస్తూ ఉన్నాడు. బుజ్జి కృష్ణని చూస్తూ, నేను కొన్ని రోజులు లీవ్ పెట్టాను, పెట్టేస్తాను కృష్ణ, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, ఆ అభి ఏ క్షణంలో ఏం చేస్తాడనే టెన్షన్ పడడం నా వల్ల కాదు, ప్లీజ్ అంది దీనంగా. ఇలారా అంటూ తన సోఫాలో కూర్చొని తన పక్కన కూర్చోబెట్టుకుని తన వైపుకు తిరిగి తన చేతులను తీసుకుని, బుజ్జోడా నీకు ఇష్టం లేకుండా రావద్దు, కానీ ఒకరికి భయపడో లేదా ఒక సమస్య వచ్చిందనో నువ్వు ఆగిపోతే ఇక జీవితంలో సమస్య వచ్చిన ప్రతిసారి దానికి పరిష్కారం వెతకడం మానేసి పారిపోవడానికి నీ మనసు సిద్ధపడుతుంది. నిన్ను నీకు తెలియకుండానే ఒక పిరికి దానిలా మార్చుకుంటావు. బుజ్జులు, ప్రతి సమస్యకి ఒక పరిష్కార మార్గం ఉంటుంది. అది ఏంటనేది మనం మనసు పెట్టి ఆలోచిస్తేనే తప్పకుండా దారి కనపడుతుంది. ఏ సిచ్యువేషన్లోనైనా సరైన దారిలో ఆలోచించగలిగినప్పుడే మన స్టామినా తెలుస్తుంది. ఈరోజు నువ్వు అతనికి ధైర్యంగా సమాధానం చెప్పావు చూడు, ఆ ధైర్యం చూసి అతనే వెనక్కి తగ్గాడు. మనం భయపడి పరిగెత్తడం మొదలు పెడితే తరుముతారు, అదే ధైర్యంగా ఎదురు నిలబడితే నిన్ను చూసి భయపడతారు. ఎప్పుడు కూడా పిరికితనం నీ మైండ్లోకి రానివ్వకు. సమస్య చూసి పారిపోకుండా అది ఎందుకు, ఎక్కడ మొదలైందో, పరిష్కారం ఏంటి అని ఆలోచించడం నేర్చుకో. ఒక్కోసారి మన కళ్ళ ముందు జరిగేది నిజం కాకపోవచ్చు, మన చెవులతో విన్నది కరెక్ట్ కాకపోవచ్చు. ఒకే కోణంలో కాకుండా మరో కోణం నుండి చూడడం నేర్చుకో, అప్పుడు నీకు మరో దారి కనపడుతుంది. బుజ్ కృష్ణ మాటలు బుజ్జి మనసులో బలంగా నాటుకుపోయాయి. అభి కోపంగా వెళ్ళి నిషాకి ఫోన్ చేసి జరిగింది చెప్తాడు. తను కా నాకు కావాలి, తనని నాకు దగ్గరకు తెచ్చుకోవడం ఎలాగో తెలియట్లేదురా, ప్లీజ్ నువ్వే ఏదో ఒక ఐడియా చెప్పు అని రిక్వెస్ట్ చేశాడు. నిషా తనని కూల్ చేస్తూ, ఇప్పటికిప్పుడు నువ్వు ఏం చేయకు బావా, నేను ఓ ప్లాన్ చెప్తాను, నువ్వు అది అమలు చేయి, తప్పక నీకు నీ ప్రేమ దక్కుతుంది అంటూ తన ప్లాన్ చెప్తుంది. అంతా విన్న అభి హ్యాపీగా thanks రా, నీ ఐడియా సూపర్, ఈ రోజు నుంచి అదే చేస్తా అంటూ సంతోషంగా ఫోన్ కట్ చేసి వాల్ పోస్టర్లో ఉన్న బుజ్జి ఫోటోను చూస్తూ, బేబీ ఇక నా నుంచి ఎలా దూరం అవుతావో నేను చూస్తా, నీకు నువ్వే నా దగ్గరకు వచ్చేలా చేస్తా చూడు అని ఆనందంగా ఫోటోకి ముద్దు పెట్టాడు అభి. ఈవినింగ్ వరకు కూడా బుజ్జి కృష్ణ క్యాబిన్లోనే వర్క్ చేసుకుంటూ ఉండిపోయింది. ఆఫీస్ టైం అయిపోవడంతో ఇద్దరు స్టార్ట్ అవ్వగానే బుజ్జి కృష్ణ నన్ను షాపింగ్కి తీసుకెళ్ళవా అని ఇన్నోసెంట్గా అడిగితే కాదనలేక సరే అని మాల్కి తీసుకెళ్లాడు. ఈవినింగ్ సెవెన్కి స్టార్ట్ చేసిన బుజ్జి అక్కడక్కడ అక్కడ ఇక్కడ అది ఇది అంటూ మధ్య మధ్యలో ఫోన్ చేస్తూ పది వరకు చేసి చివరకు ఏదో రెండు డ్రెస్సులు తనకు, రెండు కృష్ణ కోసం కొన్నది. అక్కడే ఫుడ్ కోర్ట్ చూసి ఆకలే అంటూ జాలీగా చూసింది కృష్ణ వైపు. ఏమాత్రం విసుగు చూపడకుండా అంతసేపు షాపింగ్లో తిరిగిన కృష్ణ బుజ్జి ఆకలి అనగానే కోపంగా చూసి, ఇప్పటి వరకు నీకు ఆకలి గుర్తు రాలేదా అంటూ పద అని తీసుకెళ్లి ఫుడ్ తీసుకుని తిని రిటర్న్ అవుతుంటే బుజ్జి మళ్ళీ ఇంకో రూట్ చెప్పి అటు తీసుకెళ్ళమంది.
కృష్ణ బుజ్జి వైపు అనుమానంగా చూస్తూ, ఏమైంది నీకు ఈరోజు, నన్ను ఇలా తిప్పుతున్నావు అంటూ దీనంగా మొహం పెట్టాడు. బుజ్జి బుంగమూతి పెట్టి, నేను రోజూ ఏమైనా అడుగుతున్నానా? ఏదో ఈరోజు వెళ్ళాలనిపించింది అడిగాను, నీకు ఇష్టం లేకపోతే రిటర్న్ తీసుకో, ఇంటికి వెళ్ళిపోదాం అంది అలిగి. కృష్ణ కార్ సైడ్ కాపేసి బుజ్జి వైపు చూసి కళ్ళెగరేస్తూ, ఈరోజు ఎందుకో చాలా తేడా కొడుతుంది బుజ్జోడా, నీ బిహేవియర్, నీ బుర్రలో ఏం తిరుగుతుందో అది చెప్పు, ఈ డ్రామాస్ నా దగ్గర ప్లే చేయకు అన్నాడు. బుజ్జి కాస్త కంగారు పడ్డా వెంటనే సర్దుకొని టైం చూసి, నాకు మాయరోగం లేదు కానీ నీ ఇంటరాగేషన్ ఆపేసి నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఇంటికి వెళ్ళిపోదాం పద అంది మూతి ముడుచుకున్నట్టు వైపుకి తిరిగి. చేసిన పర్ఫార్మెన్స్ చాలుగానే నిజం చెప్పవే అన్నాడు డౌట్గా చూస్తూ. వామ్మో, నా మొగుడు కనిపెట్టేస్తున్నాడు, నేను కొంచెం అటు ఇటు చూసినా అనుకో చేసినా అనుకుని, అబ్బా ఏం లేదు కృష్ణ, నాకు అక్కడి నుంచి సీ సిటీ వ్యూ చూడాలని ఎప్పటి నుంచో కోరిక, ఈరోజు వెళ్ళాలనిపించింది, రేపు ఎటూ ఆఫ్ కదా అందుకే వెళ్దాంలే ప్లీజ్ కృష్ణ అంది క్యూట్గా ఫేస్ పెట్టి. నువ్వు మరీ అలా క్యూట్గా పెట్టకే, ఇప్పటికే కంట్రోల్ చేసుకోవడానికి నానా పాటలు పడుతున్నా అని మనసులో అనుకుంటూ సరే అని తన ఫీలింగ్స్ కంట్ర కష్టంగా కంట్రోల్ చేసుకుని బుజ్జి చెప్పిన ప్లేస్కి తీసుకెళ్ళి కారు ఆపాడు. అక్కడ నిలబడి సిటీ చూస్తూ ఆ లైటింగ్లో చాలా చాలా ఆనందంగా కనపడుతుంటే వావ్ అంటూ బుజ్జి మైమర్పించి చూస్తూ ఉంది. బుజ్జి ఫేస్ ఆనందంతో మరింత అందంగా కనపడుతుంటే అలాగే చూస్తూ తన చిన్నపిల్లల కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేస్తుంటే తన అందాన్ని అపురూపంగా చూసి బుజ్జిని వెనక నుంచి గట్టిగా హాక్ చేసుకున్నాడు కృష్ణ. కృష్ణ బుజ్జి నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకుని తన భుజంపై గెడ్డం ఆనించి తను కూడా వ్యూ చూస్తూ చాలా అందంగా ఉంది కదా బుజ్జోడా, ఇక్కడి నుండి చూస్తుంటే సిటీ అన్నాడు. కృష్ణ చేతిపై చేయి వేసి పక్కకు చూస్తూ అంది కృష్ణ కళ్ళలోకి చూస్తూ. బుజ్జిని సైడ్ నుండి బుగ్గపై ముద్దు పెడుతూ తన పెదాలతో రాస్తూ బుగ్గ మీద నుండి మెడవంపుల్లో ముద్దు పెట్టగానే బుజ్జి గట్టిగా కళ్ళు మూసుకుంది. కరెక్ట్గా టైం పన్నెండు అయ్యింది. అప్పుడే వారి ముందు క్రాకర్స్ వెలుగు వచ్చి ముందుకు చూశాడు బుజ్జి చెప్పడంతో కృష్ణ. ఆ వెలువడిన లైటింగ్ ఒక ఆకారంగా ఏర్పడి హ్యాపీ బర్త్డే కృష్ణ అని అందమైన అక్షరాలతో వెలిగింది. ఆ ప్రదేశం అంతా మిరుమిట్లు గొలుపుతూ ఒక్క నిమిషం వెలుగు పరుచుకుంది. అదంతా ఆశ్చర్యంగా చూస్తూ బుజ్జోడా ఇదంతా అంటూ బుజ్జి వైపు చూశాడు. బుజ్జి వెనక ఉన్న అందమైన పూల బొకే ముందుకు పెట్టుకుని happy birthday Krishna and I love you అంటూ రెండు చేతులతో పట్టుకుని కృష్ణ ముందుకు చాపింది. కృష్ణ నవ్వుతూ ఒక చేత్తో ఆ బొకే తీసుకుని మరో చేతితో బుజ్జిని దగ్గరకు లాక్కొని ఏంటి ఇదంతా, ఎప్పుడు చేశావు ఇవన్నీ, ఎందుకు అన్నాడు. బుజ్జి కృష్ణ చేతులను పట్టుకుని తన వెదపై తల ఆనించి, నేను నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత వచ్చిన నీ ఫస్ట్ బర్త్డేని నీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేయాలనుకున్నాను కృష్ణ అంటూ తల పైకెత్తి, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి కృష్ణ అంటూ కృష్ణ మెడ మీద చేతులు వేసి మునివేళ్లపై నిలబడి తన నుదుటిపై ముద్దు పెట్టుకుని వారి మధ్య గాలి కూడా చొరబడనంత గట్టిగా కౌగులించుకుంది బుజ్జి.
కృష్ణ చేతిని పట్టుకుని కారు దగ్గరికి తీసుకెళ్లి తన హ్యాండ్ బ్యాగ్లో ఉంచి ఒక బాక్స్ తీసుకుని అందులో అందంగా డైమండ్స్తో సీకే అనే లెటర్స్ పొదిగి ఉన్న రింగ్ని తీసుకుని కృష్ణ వేలికి తొడిగి, ఇది ఎప్పుడూ నీ చేతికే ఉండాలి కృష్ణ, ఈ లెటర్స్ మన నేమ్స్లో మొదటి అక్షరాలు, వీటిలాగే మనం ఎప్పుడూ పక్కపక్కనే ఉండాలి అని కృష్ణ వైపు చూసింది. ప్రేమంతా తన కళ్ళల్లో నింపుకొని బుజ్జిని చూస్తూ ఉన్నాడు కృష్ణ. బుజ్జి సిగ్గుపడుతూ కృష్ణ ఎదలో మొహం దాచుకుంది. కృష్ణ నవ్వుతూ తన చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని బుజ్జి తలపై ముద్దు పెట్టుకుని అలాగే కళ్ళు మూసుకొని ఆ ఆనందాన్ని ఫీల్ అవుతున్నాడు. కృష్ణ మాట్లాడుతూ, బుజ్జోడా, నాకు ఊహ తెలిసినప్పటి నుండి నా ప్రతి పుట్టినరోజు తాతయ్య నన్ను ఇలాగే ఎప్పుడు ఏది కోరకుండానే నా ముందు ఉంచి నాకు సంతోషాన్నిచ్చేవాడు. తాతయ్య దూరం అయ్యాక నేను అసలు నా బర్త్డేని జరుపుకోలేదు. ఆ డేట్ కూడా గుర్తు వచ్చేదే కాదు. ఆ తర్వాత నువ్వే ఇప్పుడు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎమోషన్ అయ్యాడు. కృష్ణకి దూరం జరిగి తన కన్నీళ్లను తుడిచి కృష్ణని హగ్ చేసుకుని తన వెన్ను నిమురుతూ, కాసేపటికి ఈరోజు నువ్వు హ్యాపీగా ఉండాలి, నేను ఇంత చేస్తే నువ్విలా అవ్వచ్చా, ఏది నవ్వండి అంటూ కిలకి కితకితలు పెట్టి తన నవ్వుతో జత కలిపింది బుజ్జి. చలికి చిన్నగా వణుకుతున్న బుజ్జిని చూసి చలివేస్తుందా పద అని కారులో కూర్చొని ఇంటికి స్టార్ట్ అయ్యారు. బుజ్జి క్షణం కూడా వదలకుండా కృష్ణ చేతిని పట్టుకుని అతని భుజంపై తల ఆనించి కృష్ణని చూస్తూనే ఉంది. కారు దిగి నేరుగా రూంలోకి వెళ్ళిపోయింది బుజ్జి. కృష్ణ నవ్వుకొని షాపింగ్ చేసిన కవర్స్ తీసుకుని వెనకే వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి నేరుగా కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేసి తీసుకుని వచ్చింది బుజ్జి కృష్ణ కోసం. కృష్ణ కూడా బుజ్జి వచ్చేసరికి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద పడుకుని బుజ్జి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. బుజ్జి పాలు తీసుకొచ్చి చేతికి చేతిని ముందుకు పెట్టి తీసుకోండి అంది మొహం పక్కకు తిప్పుకొని. కృష్ణ బుజ్జి చేతిలోని గ్లాస్ తీసి పక్కన పెట్టి బుజ్జిని తన మీదకు లాక్కున్నాడు. బుజ్జి మౌనంగా ఉంది. కృష్ణ బుజ్జిని అలాగే ఒక చేత్తో చుట్టుకొని మరో చేత్తో తన గడ్డం పట్టుకొని పైకెత్తి కోపమా నా పైన అన్నాడు. కృష్ణ కళ్ళల్లోకి చూసి మైమరిచిపోయింది. ఆ కళ్ళల్లో తనపై ఉన్న ప్రేమకు చిన్నగా తల ఊపింది లేదు అని. మరి ఎందుకలా ఉన్నావు అంటూ. నేను చూడొద్దు అన్నానా? సారీరా, నీ చూపులు చురకత్తలై నన్ను గుచ్చుకు గుచ్చేస్తుంటే ఎక్కడ కంట్రోల్ చేసుకోలేక దేనికైనా యాక్సిడెంట్ చేస్తానేమోనని చూడొద్దన్నానే. కానీ నువ్వు అలా చూస్తుంటే నాకు ఎక్కడో మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది, అంత పవర్ ఉంది నీ లుక్స్కి అన్నాడు నవ్వుతూ. కృష్ణ చెప్తున్నంతసేపు మైమరుపుగా చూస్తూ ఉండిపోయింది. తననే తమకంగా చూస్తూ బుజ్జి మొహానికి దగ్గరగా తన ఫేస్ తీసుకొచ్చి ఇంచ్ గ్యాప్లో ఆగి బుజ్జోడా అన్నాడు గారంగా. కృష్ణ ఊపిరి తనను అంత దగ్గరగా తాకుతుంటే తనకు అంత చేరువలో ఉన్న కృష్ణని చూస్తుంటే బుజ్జిలో అలజడి రేగింది. చిన్నగా వణుకొచ్చి తెలియని ఏదో టెన్షన్ చుట్టుముట్టగా ఒళ్ళంతా వెచ్చగా మారగా సిగ్గు చేరి కన్నులు వాల్చేసింది. పెదాలు అదురుతూ సిగ్గుపడుతున్న బుజ్జిని అలా చూస్తుంటే కంట్రోల్ చేసుకోవడం కష్టంగా మారింది కృష్ణకి.
వెళ్ళిపోతున్న బుజ్జి చేతిని పట్టుకుని ఆపేసి లేచి కూర్చుంటూ బుజ్జిని లాక్కుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తన నడుము చుట్టూ చేత్తో చుట్టుకొని తన భుజంపై గడ్డం ఆనించి, బుజ్జోడా నీ భయాలు నాకు తెలుసురా, కానీ నాపై నా ప్రేమ మీద నమ్మకం ఇంకా రాలేదా నీకు అన్నాడు బాధగా. బుజ్జి కృష్ణపై అలాగే వెనక్కి ఒరిగిపోయి అతని మెడవంపుల్లో మొహం పెట్టుకుని, నాకు ఇప్పుడు ఏ భయాలు అనుమానాలు లేవు కృష్ణ, కానీ అంటూ నీళ్లు నములుతూ చెప్పలేకపోతున్న బుజ్జిని చూసి సరే పడుకో అంటూ తనని సరిగా ఒడిలో పడుకోబెట్టుకుని జోకొడుతూ ఇద్దరూ అలాగే నిద్రపోయారు. ఓ పాడుపడిన బంగ్లా, అందులో ఓ మంచిపై ఓ మంచంపై స్పృహ లేకుండా పడుకుని ఉంది బుజ్జి. తనకు అప్పుడే చిన్నగా మెలకువ వస్తుంది. బలవంతంగా కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తూ మెల్లగా తెరిచి చుట్టూ చూస్తూ అక్కడ ఎవరూ కనపడలేదు. నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఎవరు తీసుకొచ్చారు అంటూ మొత్తం వెతుకుతూ ఉండగా ఎదురుగా ఒక ఆకారం ప్రత్యక్షమైంది. ఎవరా అని చూస్తే అభి తనకు అత్యంత చేరువగా వస్తూ, ఏంటి బేబీ మత్తు దిగిపోయిందా, నువ్వు ఎప్పుడు కళ్ళు తెరుస్తావా అని ఎదురు చూస్తున్నా అంటూ బుజ్జి చేతిని పట్టుకోబోతే తన కోపంగా చూస్తూ దూరంగా జరిగింది. అభి నవ్వుతూ, ఇక నా నుంచి నువ్వు తప్పించుకోలేవు బేబీ, ఎంతసేపు ఉన్నా నాకు లొంగక తప్పదు, ఇప్పుడు నిన్ను నా నుండి ఎవరూ వేరు చేయలేరు అంటూ నవ్వుతూ ముందుకు ముందు ముందుకు వస్తుంటే బుజ్జి భయంతో వెనక్కి అడుగులు వేస్తుంది. అలా వెళ్ళి చివరకు గోడ అడ్డు రావడంతో ఆగిపోయింది బుజ్జి. అభి నవ్వుతూ, ఇక ఎలా వెళ్తావో వెళ్ళు అంటూ తనకు ఇరువైపులా చేతులతో గోడకు లాక్ చేసి బుజ్జి దగ్గరగా రాబోతుంటే బుజ్జికి భయంగా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఇప్పుడు ఇతని బారి నుండి ఎలా బయటపడేది అంటూ టెన్షన్తో అతని దూరంగా నెట్టాలని ఎంత ట్రై చేసినా తన బలం సరిపోవడం సరిపోవడం లేదు. పైగా భయంతో వణుకు వస్తుంది. దేవుడా నన్ను కాపాడు అంటూ ఏడుస్తూ, కృష్ణ ఎక్కడున్నావు, నిన్ను తప్ప ఎవరి నీడ నాపై పడ్డా నేను భరించలేను, వచ్చి కాపాడు అంటూ మనసులో ఏడుస్తూ కోరుకుంటుంది. అతని దగ్గరికి రానీయకుండా ట్రై చేస్తూనే ఇక తన శక్తినంతా సన్నగిల్లిపోతుంటే గట్టిగా కృష్ణ అంటూ అరిచింది. నిద్రలో ఉన్న కృష్ణ బుజ్జి అరుపుకి ఉలిక్కిపడి లేచి ఏడుస్తూ కలవరిస్తూ నన్ను కాపాడు అంటూ నిద్దట్లో ఉన్న బుజ్జిని కదిలిస్తూ, బుజ్జోడా ఇటు చూడు, నేను ఇక్కడే ఉన్నానే, కళ్ళు తెరువు అంటూ చెంపలపై చిన్నగా తడుతూ లేపి తనని గట్టిగా హత్తుకున్నాడు తన భయాన్ని పోగొట్టుకా పోగొట్టడానికి. బుజ్జి కృష్ణ మాటలు వినపడి నిద్రలో నుండి లేచి చుట్టూ చూస్తూ కృష్ణ తనని పొది పట్టుకోవడం తెలిసి కృష్ణ కృష్ణ అంటూ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు అంటూ తనని ఇంకా గట్టిగా కౌగులించుకుంది. కృష్ణ బుజ్జిని అలాగే హత్తుకొని తన వెన్ను నిమురుతూ ధైర్యం చెప్తూ కాసేపటికి సెట్ చేశాడు బుజ్జిని. వాటర్ ఇచ్చి తాగించి తన మొహాన పట్టిన చెమటలు తుడుస్తూ, ఏమైందిరా, పీడకల ఏమైనా వచ్చిందా అని అనుమానంగా అడిగాడు. బుజ్జి ఆ కలను తలుచుకుని వణికిపోతూ కృష్ణని గట్టిగా చుట్టుకొని అవును అన్నట్లు తలూపి ఆ కల గురించి చెబుతూ టెన్షన్ పడింది. కృష్ణ, కలే కదా, అది నిజం కాదు, కానివ్వను, నువ్వింకా దాని గురించి టెన్షన్ పడకు అంటూ టైం చూశాడు. తెల్లవారుజామున నాలుగు గంటలైంది. బుజ్జిని పక్కన పడుకోబెట్టుకుని దగ్గరికి తీసుకుని తన గుండెలపై పడుకోబెట్టుకుని జోకొడుతూ ఆలోచనలో పడ్డాడు కృష్ణ. ఎలాగైనా బుజ్జి భయాల్ని పోగొట్టాలి ఎలా అని. ఇద్దరు ఆలస్యంగా నిద్రపోవడం వల్ల ఎనిమిది గంటలకు మెలకువ వచ్చింది బుజ్జికి. లేచి కృష్ణ వైపు చూస్తూ తను ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. నిద్రలో ఎంత ముద్దుగా ఉన్నావురా అంటూ వంగి అతని నుదుటిపై ముద్దు పెట్టుకుని లేచి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది.
స్నానం చేసి చీరంతా చుట్టుకొని బయటికి వచ్చి కృష్ణ ఇంకా నిద్రపోతున్నాడని చీర మొత్తం తీసేసి సరిగ్గా కట్టుకుంటూ ఉంది. బుజ్జి బయటికి వచ్చినప్పుడే మెలకు వచ్చిన కృష్ణ కావాలని కళ్ళు మూసుకుని నిద్ర నటించాడు. బుజ్జి చీర కట్టడంలో మునిగి కృష్ణ లేచిన సంగతే గమనించలేదు. కృష్ణ అలా పట్టుకోగానే కుచ్చిళ్ళు పోసి పట్టుకున్నది వదిలేసింది. షాక్లో కృష్ణ చేయి ఏ అచ్చదనా లేని నడుముపై పట్టుకోగానే అతని స్పర్శకి ఒళ్ళంతా ఏదో తీయని రాగం పలికింది. తన చేతిని తీయాలని అనిపించలేదు, ఇంకా ఏదో కావాలని అనిపించింది బుజ్జి మదిలో. గట్టిగా కళ్ళు మూసుకుని ఉన్న బుజ్జి చెవి మీద ముద్దు పెట్టి, ఇంతందంగా ఎలా పుట్టావే, ఇంత అందాన్ని ముందు పెట్టి ముద్దు పెట్టుకోవద్దు, నన్ను దూరం పెట్టడం నీకు అన్యాయమా, న్యాయంగా ఉందా, ఇక నా వల్ల కాదే అంటూ బుజ్జిని ముందుకు తిప్పుకొని తన పెదాలను బంధిస్తాడు. బుజ్జి కూడా ముద్దుకి జత కలిపింది. బుజ్జిని ఎత్తుకొని బెడ్పై పడుకోబెట్టి తన మీద ఒరిగి మీద చెయ్యబోయే వెయ్యబోయే టైంకి బుజ్జి ఫోన్ మోగింది. బుజ్జి లేవబోతే ఆపేసి తర్వాత చూడొచ్చులే అంటూ తన మెడవంపులో ముద్దు పెడుతూ నడుంపై ముద్దు పెట్టగానే బుజ్జికి నరాలన్నీ జివ్వున లాగినట్టు అనిపించి గట్టిగా కళ్ళు మూసుకుని చేతులతో కృష్ణ తలని గట్టిగా హత్తుకుంది. మళ్ళీ మళ్ళీ అదే పనిగా ఫోన్ మోగుతుంటే కృష్ణని పక్కకి తోసేసి సిగ్గుతో లేచి పరుగున తన తీర తన చీర తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది బుజ్జి. కృష్ణ ఫోన్ చేసిన వాళ్ళని తిట్టుకుంటూ ఎవరా అని ఫోన్ చూసి ఏదో అన్నోన్ నెంబర్ ఉండడంతో తిరిగి కాల్ చేయబోతే అప్పుడే వచ్చిన బుజ్జి తన ఫోన్ తీసుకుని కృష్ణ కోసం కొన్ని కొత్త డ్రెస్ తీసి ఇచ్చి వెళ్ళి రెడీ అవ్వండి, గుడికి వెళ్ళి వద్దామంటుంది క్యూట్గా. ఇద్దరూ కలిసి ఇంట్లో దేవుడికి బుజ్జి బుజ్జి చేసిన కీర్ నైవేద్యంగా పెట్టి పూజ చేసి తర్వాత బుజ్జి చేతుల మీదుగా కీర్ తాగి టిఫిన్ చేసి గుడికెళ్లారు. తిరిగి ఇంటికి వచ్చేసరికి బుజ్జి పేరెంట్స్ రవి, చంటి, శ్రావణి అందరూ వచ్చారు. కృష్ణని అందరూ విష్ చేసి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లు ఇచ్చారు. చంటి ఓ కవర్ ఇచ్చాడు. ఏంటి అని ఓపెన్ చేస్తే అందులో బ్యాంకాక్కి హనీమూన్ కోసం టికెట్లు ఉన్నాయి. కృష్ణ చంటి వైపు చూశాడు. తను నవ్వుతూ ఉన్నాడు. ఆ నవ్వు మనస్ఫూర్తిగా నవ్వలేదని తెలుసు, కానీ తన సంతోషాన్ని కాదనలేక నవ్వుతూ thank you చంటి అని హగ్ చేసుకున్నాడు కృష్ణ. బుజ్జి బాధగా చూసింది చంటి వైపు. ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడో అని క్యాజువల్గా పక్కకు చూసిన బుజ్జికి శ్రావణి కన్నార్పకుండా చంటిని చూడడం చూసి ఆనందంగా అనిపించింది. దేవుడా, మా బావ లాంటి మంచి మనిషికి శ్రావణి లాంటి మనసున్న అమ్మాయి జత చేయాలి, అది అది నీదే బాధ్యత అని ఆనందంగా మనసులో దేవుణ్ణి కోరుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.